అందరికీ నమస్కారం అండి. కొంతమంది రాత్రి పడుకునేటప్పుడు తల కింద కొన్ని వస్తువులను పెట్టుకుని నిద్రపోతూ ఉంటారు. వాస్తు ప్రకారము తల కింద కొన్ని వస్తువులు పెట్టుకొని నిద్రపోయినట్లయితే అవి అనేక చెడు ఫలితాలను కలిగిస్తుంది. తల కింద ఏ వస్తువులను పెట్టుకుని నిద్రపోకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా తల కింద ఏ వస్తువులు పెట్టుకుని పడుకోకూడదో తెలుసుకుందాము. రాత్రిపూట పడుకునేటప్పుడైనా లేదా పగటిపూట పడుకునేటప్పుడైనా తల దగ్గర కొన్ని వస్తువులు అసలు పెట్టుకోకూడదు. ఈ వస్తువులు తల దగ్గర పెట్టుకొని పడుకున్నట్లయితే ఖచ్చితంగా అనేక కష్టాలు వస్తాయి. లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుంది. ఈ వస్తువులు తల కింద పెట్టుకుని పడుకున్నట్లయితే నిద్ర కూడా సరిగా పట్టదు, అనేక పీడకలలు రావటం జరుగుతుంది. ప్రతి మనిషికి కూడా నిద్ర అనేది చాలా అవసరము. కష్టమైన సుఖమైన మన జీవితాలకు నిద్ర అనేది ఒక విరామ చిహ్నము. అందుకే నిద్ర సుఖమెరగదు అని పెద్దలు అంటుంటారు. అన్నమయ్య ఆహారం లేకుండా నెల రోజులకు పైగా బ్రతికిన సందర్భాలున్నాయి. కానీ నిద్ర లేకుండా ఏ మనిషి కూడా ఎక్కువ కాలం బ్రతకలేడు. నిద్రపోతున్నప్పుడు జరిగే జీవక్రియలన్నీ శరీరాన్ని దృఢంగా చేయటానికి ప్రయత్నం చేస్తాయి. మనము నిద్రపోయినప్పుడు జీర్ణ వ్యవస్థ చాలా నిదానంగా పనిచేస్తుంది. ఇన్సులిన్ చాలా నియంత్రణలో ఉంటుంది. గుండె పనితీరు మెరుగుపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నిద్ర మన జీవితానికి కొత్త ఉత్తేజాన్ని అందిస్తుంది. నిద్ర అనేది మనిషికి చాలా అవసరము. నిద్రపోతున్న సమయంలోనే మనిషి శరీరము పునరుత్తేజం అవుతుంది. నిద్ర అనేది మనిషికి చాలా అవసరము. అయితే ప్రస్తుత కాలంలో మనిషికి నిద్ర అనేది కరువైపోతుంది. నిద్ర దొరకటం అనేది చాలా అరుదుగా మారిపోయింది. తగినంత నిద్ర లేకపోతే ఏకాగ్రత కోల్పోవటము, భావోద్వేగానికి లోనవటము జరుగుతుంది. చిరాకు, ఒత్తిడి, కోపము, విచారము, మానసిక అలసట ఇవన్నీ కూడా నిద్ర సరిగా పోకపోయినట్లయితే వస్తాయి. చాలామందికి ఈ రోజుల్లో నిద్ర పట్టకపోవటానికి కారణము తల దగ్గర కొన్ని వస్తువులు పెట్టుకొని పడుకోవడమే. రాత్రైనా సరే పగలైనా సరే మంచం మీద పడుకున్నప్పుడు ఎప్పుడూ కూడా తల దగ్గర వార్తాపత్రికలు, పేపరు ఇలాంటి వాటిని పెట్టుకోకూడదు. చాలామందికి పడుకునే ముందు పుస్తకాలు, న్యూస్ పేపర్లు చదివే అలవాటు ఉంటుంది. తర్వాత వాటిని చదివి తల దగ్గర పెట్టుకొని అలాగే నిద్రపోతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. వాటిని వేరే ఎక్కడైనా పెట్టాలి. కానీ తల దగ్గర పెట్టుకొని పడుకున్నట్లయితే ప్రతికూల ఫలితాలు వచ్చి జీవితంలో అనేక కష్టాలు ఎదురవుతాయి. అలాగే కొంతమంది కొబ్బరి నూనె డబ్బాలను తల దగ్గర పెట్టుకొని పడుకుంటూ ఉంటారు. ఎప్పుడూ నూనె డబ్బాలను తల దగ్గర పెట్టుకోకూడదు. అలా పడుకుంటే అనేక ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ధనము మంచినీళ్లలాగా ఖర్చయిపోతుంది. పడుకునేటప్పుడు తల దగ్గర బూట్లు, చెప్పులు లేకుండా చూసుకోవాలి.
ఎవరైనా తల దగ్గర చెప్పులు బూట్లు పెట్టుకుని కనుక నిద్రించినట్లయితే వారి పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయి. మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు ఎక్కడ పోతాయో అన్న భయంతో చాలామంది చెప్పులు తల దగ్గర పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. తల దగ్గర ఎప్పుడూ ఫోన్ పెట్టుకొని పడుకోకూడదు. ఫోన్ నుంచి వచ్చే వైబ్రేషన్స్ వలన అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. కొంతమంది రాత్రి పడుకునే ముందు దిండు కింద పర్సు పెట్టుకొని పడుకుంటూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షము తగ్గిపోతుంది. ఈ రోజుల్లో అందరూ చేసే చాలా పెద్ద పొరపాటు ఏంటంటే ఫోనుని తల దగ్గర పెట్టుకొని పడుకోవటము. ఇలా చేయటం వల్ల సరిగా నిద్ర పట్టదు, చెడు కలలు వస్తాయి, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. అందువలన పడుకునేటప్పుడు తల దగ్గర పొరపాటున కూడా ఫోన్ పెట్టుకోవద్దు. ఫోన్ తల దగ్గర పెట్టుకొని పడుకున్నట్లయితే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. పడుకునేటప్పుడు తల దగ్గర విడిచిన బట్టలను, ఆహార పదార్థాలను కూడా అసలు పెట్టుకోకూడదు. అలా పెడితే మీకున్న సంపదలన్నీ కూడా తరిగిపోతాయి. భవిష్యత్తులో విపరీతమైన ధన నష్టం కలుగుతుంది. కొంతమంది పడుకున్న తర్వాత చేతికున్న గాజులను అలాగే మెడలో ఉన్న దండలను తీసి దిండు కింద పెట్టుకొని పడుకుంటూ ఉంటారు. అలా లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా తల కింద పెట్టుకొని పడుకోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలను తప్పకుండా పాటించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.